ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. Shri Mahagayatri Mata YouTube ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. పరమేశ్వర అనుగ్రహం. పునర్జీవితురాలైన మదాలస చతుర్థ భాగం. అశ్వతరుడు చేసిన జపతపాలకు, మనస్సు కదిలించే స్తోత్రాలకు వాగ్దేవి ప్రసన్నురాలైంది, ప్రత్యక్షమైంది, తానుగా పలికింది. నాగరాజా, నీ తపస్సుకు సంతోషించాను. నీ స్తోత్రాలు నన్నెంతగానో మురిపింపజేశాయి. ఏం వరం కావాలో కోరుకో, నీ ఇష్టం, వెంటనే అనుగ్రహిస్తాను అంది. విష్ణు జిహ్వా స్వరూపిణి సరస్వతీమాత, ధన్యుణ్ణి తల్లి, నీ అనుగ్రహాన్ని మించిన బలం మరి ఒకటి లేనే లేదు. నీ అనుగ్రహాన్ని వర్షించు. నాకు నా సోదరుడు కంబలుడికి సంగీత స్వర సంపదను సమగ్రంగా ప్రసాదించు. ఆ శాస్త్రంలోని లోతులు, రహస్యాలు అన్నీ మాకు కటాక్షించు తల్లి. అశ్వతర, నీ కోరికకు సంతసించాను. నీకు కంబలునికి సంగీత శాస్త్రం ప్రసాదిస్తున్నాను, స్వీకరించండి. ముల్లోకాల్లో మీకు సాటి వచ్చే సంగీత విద్వాంసుడు లేడు, ఉండడు. ఈ క్షణం నుండి మీదే అగ్రపీఠం. నీవు నీ స్తోత్రాల్లో నా రూపాన్ని, గుణాలను అద్భుతంగా వర్ణించావు. చాలా సంతోషపడుతున్నాను. నీకు నా ఆశీస్సులు అని పలికి ఆ సప్తజిహ్వ సరస్వతీదేవి అంతర్ధానం చెందింది. కంబలాశ్వతరులిద్దరూ గాంధర్వ విద్యా ధురీణులయ్యారు. హిమాలయాల నుండి సరాసరి కైలాసానికి వెళ్ళారు. తమ దివ్య సంగీత విద్యతో పార్వతీ పరమేశ్వరుడు స్తుతించారు. తంత్రీలయ సమన్వితంగా సప్తవిధ గీతాలను కీర్తించారు. త్రిసంధ్యలలోనే కాదు, అర్ధరాత్రి కూడా ఆ త్రినేత్రుణ్ణి ఆరాధించాడు. ఉబ్బులింగడన్న మాటే గాని ఒక్క పట్టాన కైలాసం నుండి దిగిరాలేదు. చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. సోదరులలో భక్తి, నిష్ఠ, పట్టుదల మరింతగా వృద్ధి చెందాయి. అప్పటికి పరాత్పరుడికి అనుగ్రహం కలిగింది. ప్రత్యక్షమయ్యాడు. వరం కోరుకోండి అన్నాడు.
అష్టమూర్తి, పశుపతి, మా ఇద్దరిది ఒకే కోరిక. కువలయాశ్వుడి ధర్మపత్ని మదాలస మాయకులోనై ప్రాణాలు విడిచింది. అదే వయస్సుతో అదే మదాలసను నాకు బిడ్డగా అనుగ్రహించు. జాతిస్మరురాలిగా మునుపటిలాగానే శాంతికి సహనానికి పెట్టింది పేరై బ్రహ్మ విద్యాపరాయణురాలై యోగినిగా యోగమాతగా విరాజిల్లేలా కరుణించు తండ్రి. నాగరాజా, మీరు నాకు ఆభరణములు. అందుకని మీరంటేనే నాకు ఒక ప్రత్యేకమైన ప్రేమ. కువలయాశ్వుడి సౌఖ్యం కోసం మీరు వరమడుగుతున్నారు. మీ కోరిక తప్పక నెరవేరుతుంది. మదాలస నీ ఇంట కూతురై పునర్భవం పొందుతుంది. దీనికి నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది. నీ ఇంట పితృతిథి జరిగిన నాడు మధ్యపిండాన్ని నువ్వు భుజించాలి. మదాలసను తలుచుకుంటూ భుజించాలి. పితృపూజ చెయ్యాలి. ఆ క్షణంలోనే మదాలస యథాతథంగా, అంటే మరణించినప్పటి వయోరూపుల గుణాలతో నీ ఇంట ఆవిర్భవిస్తుంది. కంబలాస్పత్రులను ఆశీర్వదించి కాలకంఠుడు అదృశ్యమయ్యాడు. సోదరులిద్దరూ సంతోషంగా పాతాళానికి తిరిగి వెళ్ళారు. పితృతిథి వచ్చింది. ఈసారి సోదరులిద్దరే ఏకాంతంగా శ్రద్ధగా శ్రాద్ధ విధులు నిర్వహించారు. మధ్యమ పిండాన్ని శివుడి ఆజ్ఞ ప్రకారం మదాలసను స్మరిస్తూ అశ్వతరుడు భుజించాడు. చిన్నగా నిట్టూర్పు విడిచాడు. అదే సమయంలో అతడి మధ్యమ ఫణాగ్రభాగం నుండి మదాలస సద్యోయవనంతో ఆవిర్భవించింది. ఆశ్చర్యం! ఈ విషయాన్ని రహస్యంగా ఉంచాలని సోదరులిద్దరూ నిర్ణయించుకున్నారు. తమకు విశ్వాసపాత్రమైన ఇద్దరు నాగకన్యలను పిలిచి మదాలసకు తోడు ఇచ్చి రహస్య స్థావరంలో విడిది ఏర్పాటు చేశారు. తపస్సుకు వెళ్ళిన తండ్రి ఇంటికి తిరిగి వచ్చాడే తప్ప తెచ్చిందేమీ కనిపించటం లేదే అనుకొని ఎప్పటిలాగే బ్రాహ్మణ బాలురు రూపాలు ధరించి భూలోకానికి వెళ్ళి ఋతుధ్వజుడితో ఆడుతూ ఉన్నారు నాగకుమారులు. ఒకరోజు నాగరాజు తన బిడ్డలిద్దరినీ దగ్గరికి పిలిచిలా అన్నాడు. మీరిద్దరూ భూలోకానికి వెళ్ళి ఋతుధ్వజునితో క్రీడిస్తూ ఉన్నారు. బాగానే ఉంది. ఒక్కసారైనా అతన్ని మన లోకానికి తీసుకురాలేదేమి? నా ఆహ్వానంగా ఆ రాజకుమారుని నాగలోకానికి రమ్మని చెప్పండి అన్నాడు నాగరాజు.
నాగకుమారులు సంబరపడ్డారు. వెంటనే బయలుదేరి భూలోకం చేరుకున్నారు. బ్రాహ్మణ బాలకులుగా మారిపోయారు. ఋతుధ్వజుణ్ణి కలుసుకున్నారు. మిత్రమా, మనం ఇన్నాళ్ళు కలిసిమెలిసి తిరిగాం. నువ్వు మాత్రం ఒక్కసారైనా మా ఇంటికి రాలేదు. రమ్మని పిలవందే రాకుమారుడివి ఎలా వస్తావులే? మా తండ్రి గారు ప్రత్యేకంగా చెప్పమన్నారు. వారు నీ నిన్ను చూడాలంటున్నారు. నీ రాచమర్యాదలకు ఎలాంటి భంగమూ కలగదు. మా ఆహ్వానాన్ని మన్నించు అని బ్రాహ్మణ బాలురు పలుకుతూ ఉంటే ఋతుధ్వజుడు ఎంతో సంబరపడ్డాడు. ఎప్పుడో ఎందుకు మిత్రులారా, ఇప్పుడే వెడదాం పదండి. మిత్రుల ఇళ్లకు వెళ్ళటానికి రాచమర్యాదలు ఎందుకు? మీ తండ్రి గారు రమ్మన్నారు అన్నారు కదా. వారికి నా మీద ప్రేమ కలగటం నిజంగా నా అదృష్టం. వారిని దర్శించి వారి ఆశీస్సులు పొందుతాను. నడవండి, వెళ్దాం. మీ ఇల్లెక్కడో నాకు తెలియదు. దూరమా దగ్గర? నడిచి పెడదామా లేదా కువలయాశ్వాన్ని పిలవనా అని అడుగుతుంటే ఋతుధ్వజుడి అంగీకారానికి మురిసిపోయారు నాగకుమారులు. మిత్రమా, సంతోషం, నువ్వు వస్తావే అన్నావు, అంతే చాలు. మా ఇల్లు దగ్గరంటే దగ్గరే, దూరమంటే దూరమే. కులయాశ్వాన్ని పిలవలసిన అవసరం లేదు. గౌతమీ నది దారిలో వెళ్ళాలి అని ముగ్గురు బయలుదేరారు. గౌతమీ నది చేరుకున్నారు. మిత్రమా, ఇక్కడ ఒక్క క్షణం ఆగుదాం. పవిత్ర నదికి ఆచమించి సూర్యునికి అర్ఘ్యమివ్వటం మన విధి. నువ్వు నదిలో దిగి దోసెడు నీళ్లు పట్టి కళ్ళు మూసి తెరిచేలోగా మనం మా ఇంటి దగ్గర ఉంటాం. నిజం, నువ్వే చూస్తావుగా అన్నారు. అన్నట్లుగానే ఋతుధ్వజుడు కళ్ళు మూసి తెరిచేసరికి నాగలోకంలో ఉన్నారు. తన మిత్రులిప్పుడు సర్పశిరస్సులతో నాగకుమారులయ్యారు. ఇదేమిటి అని ఆశ్చర్యపోతున్నాడు ఋతుధ్వజుడు. చిలికాడా, క్షమించు, మేం బ్రాహ్మణ కుమారులం కాదు, నాగరాజు కుమారులం. ఇది నాగలోకం. నీతో స్నేహాన్ని వదులుకోలేక నిజం చెబితే నువ్వు మాతో స్నేహం చెయ్యవని తలచి ఇంతకాలము బ్రాహ్మణ కుమారుడుగా గడిపాం. ఇది మా ఆనందం కోసం చేసిందే తప్ప నిన్ను మోసగించాలని మాత్రం కాదు. మేము క్షంతవ్యులం అన్నారు. ఋతుధ్వజుడు ప్రేమగా, మిత్రులారా, అంత మాటలు ఎందుకులే, పర్వాలేదు. మీ ఆనందం కోసమైనా నాకు ఆనందం పంచారు కనుక ఇందులో క్షమార్పణల ప్రసక్తే లేదు. మన స్నేహం ఇలాగే కలకాలం కొనసాగాలని కోరుతున్నాను. ముగ్గురూ కలిసి నాగలోక ప్రధాన వీధులన్నీ తిరిగారు. ఋతుధ్వజుణ్ణి తమ ఇంటికి తీసుకెళ్లారు. నాగరాజుకు ఋతుధ్వజుడు వినయ విధేయతలతో సాష్టాంగ నమస్కారం చేశాడు. అశ్వతరుడు ఋతుధ్వజుణ్ణి ప్రేమగా లేవనెత్తి కౌగిలించుకొని శిరస్సు నిమురుతూ చిరంజీవ అని ఆశీర్వదించాడు.
నాయనా, మా పిల్లలు చెప్తుంటారు నీ గురించి, నీ గుణగణాలు, నీ సౌహార్దం, నీ మంచి మనస్సు, నీ గాంభీర్యం, నీ ప్రతిజ్ఞ, నీ సౌశీల్యం, పరాక్రమం అన్నీ నేను విన్నాను. ఎప్పటినుండో నిన్ను చూడాలని ఇప్పటికిలా పొసగింది. రా, ఇలా వచ్చి ఆసనంపై కూర్చో. రాక రాక మొదటిసారిగా వచ్చావు. ఈ అతిథి మర్యాదలు నేను ప్రేమతో చేస్తున్నవి, కాదనటానికి వీల్లేదు సుమా, స్వీకరించవలసినది. అశ్వత్థుడు ఇలా మాట్లాడుతూనే ఋతుధ్వజుని సముచితాసనంపై కూర్చుండబెట్టి గంధమాల్యాదులు అలంకరించి రత్న ఖచ్చిత సింహాసనంపై కూర్చుండజేసి నానావిధ స్వర్ణభూషణాలు ధరింపజేశాడు. నూతన పట్టు వస్త్రాలు అందించాడు. రాకుమారా, ఇప్పుడు నాకు చాలా తృప్తిగా ఉంది. నీకేమైనా వరమివ్వాలని అనుకుంటున్నాను. ఏమి కావాలో ఇష్టమైంది కోరుకో అన్నాడు. ఋతుధ్వజుడు ఆసనం దిగి నాగరాజుకి పాదాభివందనం చేశాడు. నాగవల్లభ, దైవానుగ్రహం వల్ల, మీలాంటి పెద్దల ఆశీస్సుల వల్ల నాకు ఎలాంటి లోటు లేదు. మా ఇంట సకల సంపదలు సమృద్ధిగా ఉన్నాయి. అందువల్ల నేను కోరుకోవలసింది ఏమీ లేదు. అయినా మీ సంతృప్తి కోసం అడుగుతున్నాను. నా బుద్ధిలో ఎప్పుడూ అధర్మచింతన కలగకుండా మీ పట్ల, తల్లిదండ్రుల పట్ల, గురువుల పట్ల నాకిలాగే ప్రగాఢమైన భక్తి ఎల్లప్పుడూ ఉండాలి. ఈ వరాలివ్వండి చాలు అన్నాడు. రాకుమారా, నీ సంస్కారం చాలా గొప్పది, చాలా ముచ్చటగా ఉంది. నిన్ను చూస్తుంటే నువ్వు అడిగినవి నీ దగ్గర ఉండనే ఉన్నాయి. ఇందులో నేనిచ్చేదేముంది, నువ్వు పుచ్చుకునేదేముంది? అందుచేత బాగా ఆలోచించుకొని నీకు అత్యంత ప్రియమైనదేదో అది కోరుకో. మొహమాట పడకు. అది ఎంత దుర్లభమైనా పర్వాలేదు, కోరుకో, తీరుస్తాను. సంశయించకు సుమా, నా మాట సత్యం అన్నాడు నాగరాజు. ఋతుధ్వజుడు నవ్వుతూ నాగకుమారుల వైపు చూశాడు. వారిద్దరూ తండ్రి పాదాలకు నమస్కరించి తమ మిత్రుడు ఋతుధ్వజునికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఏదో అడగటానికి సందేహిస్తున్నాడో వారికి తెలుసు కనుక అది చెల్లించమని మిత్రుడి పక్షాన అడిగారు. నాగరాజు చిరునవ్వులు చిందిస్తూ, రాకుమారా, నాయన, కాలధర్మం చెందిన వారిని బ్రతికించి అదే శరీరంతో తీసుకురావటం అసాధ్యం. అది దేవతలకైనా కష్టసాధ్యం. కానీ నీ కోరిక తీర్చడం నా విధి కనుక మదాలసను నీకు చూపుతాను. కేవలము చూసి సంతోషించి ఊరుకోగలవా?
నాగరాజా, మాయామదాలసనైనా సరే ఒక్కసారి నాకు చూపించి పుణ్యం కట్టుకోండి, ఇదొక్కటే నా కోరిక అంటూ మరలా పాదాభివందనం చేశాడు ఋతుధ్వజుడు. నాగరాజు లేవనెత్తి ప్రేమగా వీపుని ఊరుతూ చేయి పట్టుకొని నడిపించుకుంటూ రహస్య స్థావరం దగ్గరికి తీసుకెళ్ళి మదాలసను చూపించాడు. ఋతుధ్వజుడు ఆశ్చర్య ఆనంద సంభ్రమాలతో ఉక్కిరి బిక్కిరైపోయాడు. ప్రియా అంటూ ఆమెను అందుకోవటానికి వెళ్ళబోయాడు. నాగరాజు రాకుమారిని పట్టుకున్న చెయ్యిని మాత్రం వదలలేదు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.